ఈ పక్క రావాలి. ఆహా, బండ్లు గమనిస్తుండు.
వెళ్ళిపోతాం.
దీని దగ్గర బాగుంటుంది.
గిరిజన గురుకుల పాఠశాల సంక్షేమ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి టీచర్లు గత 36 రోజుల నుంచి నిరవధికంగా సమ్మె చేస్తున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. కానీ ఇన్ని రోజులు చేస్తున్నప్పుడు కూడా ముఖ్యమంత్రి కానీ, డిప్యూటీ ముఖ్యమంత్రి కానీ, విద్యాశాఖ మంత్రి కానీ, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి కానీ స్పందించకపోవడం చాలా విచారకరము. ఎందుకంటే వాళ్ళు సాలీసాలి జీతాలు పనిచేయాలంటే ఎవరికి కూడా సాధ్యం కాదు. అట్టడుగునున్నటువంటి గిరిజన బిడ్డలకు ఈరోజు చదువు చెప్పేదానికి గురువులుగా వచ్చినటువంటి వాళ్ళను ఈరోజు ఇబ్బందులకు గురి చేయడం చాలా అన్యాయము. అందుకని ఈరోజు వాళ్ళు అవుట్ సోర్సింగ్లోనే పనిచేస్తున్నారు. కనీసం కాంట్రాక్టర్ కూడా లేదు. కాంట్రాక్ట్ పద్ధతిలో కూడా ఇవ్వకుండా అవుట్ సోర్సింగ్ పద్ధతిలో పెట్టి వాళ్ళని ఎప్పుడైనా తీసేయచ్చు, ఎప్పుడైనా ఉంచవచ్చు. కానీ గత 15 సంవత్సరాల నుంచి 15-16 సంవత్సరాల నుంచి ఆ గురుకుల పాఠశాలనే నమ్ముకొని పనిచేస్తున్నటువంటి టీచర్లు జీతాలు లేక అల్లాడుతూ ఉండడం చాలా శోచనీయం. ఇటీవల అసెంబ్లీ కూడా జరిగింది. అసెంబ్లీలో కూడా కనీసం చర్చకు మాత్రం కూడా జరపలా. చాలా సిగ్గుచేటైన విషయం. ఎందుకంటే అసెంబ్లీ జరిగేది ఇక్కడ అన్ని రకాల సమస్యల మీద చర్చలు జరుగుతాయి, విద్యాశాఖలో కానీ ఇతర సమస్యల మీద కానీ చర్చలు జరుగుతాయి. కానీ 36 రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉంటే గురుకుల పాఠశాలలో పనిచేస్తున్నటువంటి టీచర్లు చేస్తూ ఉంటే కనీసం పట్టి పట్టినట్టు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ పరిస్థితిలో ఈరోజు గిరిజన గురుకుల పాఠశాలలో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు ఈరోజు ఐటీడీఏ ఆఫీస్ దగ్గర ఈరోజు వంట వార్పు చేసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. అనేక రకాలుగా అనేక దఫాలుగా ఆందోళన చేస్తున్నప్పుడు కూడా ఈ ప్రభుత్వం స్పందించలేదు. ఇప్పటికైనా స్పందించాలని చెప్పి స్పందించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళు పెద్ద ఎత్తున అన్ని రాజకీయ పార్టీలను, ప్రజా సంఘాలను, స్వచ్ఛంద సంస్థలను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దీనికి CPM party Nellore rural committee, జిల్లా కమిటీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. ఇప్పటికైనా ఆ విధంగానే స్పందించి చేయకపోతే, వాళ్ళకి న్యాయం చేయకపోతే, అవుట్ సోర్సింగ్ వ్యత్యాసి కాంట్రాక్ట్ పద్ధతి కానీ పర్మనెంట్ కానీ చేయకపోతే పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ కానీ ఇతర వామపక్ష పార్టీలు కలుపుకొని, రాజకీయ పార్టీని కలుపుకొని ఆందోళన చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు తారా. నేను గిరిజన గురుకుల పాఠశాలలో హిందీ టీజీటీ టీచర్గా వర్క్ చేస్తూ ఉంటాను. గత 36 రోజుల నుంచి మేము రోజుకొక దినచర్య కార్యక్రమం బాగా పాటిస్తూ ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. మా సమ్మెలో మేము 36 రోజుల నుంచి బయట ఉండి మా నిరసనలు వ్యక్తపరుస్తున్నాము. ప్రభుత్వానికి వ్యతిరేకమని కాదు, గురుకులానికి వ్యతిరేకమని కాదు, మా యొక్క ఉద్యోగ భద్రత, మాకు చాలి చాలని జీతాలు, ఈ జీతాలు మాకు సరిపోవట్లేదు అని చెప్పేసి దాంట్లో భాగంగా ఈ రోజు వంట వార్పు కార్యక్రమాన్ని మేము నిర్వహించుకుంటున్నాము. మా దీని యొక్క సూచక ఏంటంటే మా బతుకులు రోడ్డు మీదకి వచ్చాయి, మా బతుకులు రోడ్డు మీదకి వచ్చాయి. మా గిరిజన బిడ్డలని ఇన్ని రోజుల నుంచి వాళ్ళకు టీచర్స్ లేరు. మీరు కొంచెము పెద్ద మనుషులు చేసుకొని మా గిరిజన మంత్రి మీరు అమ్మ మీరు కొంచెం స్పందించండి, తొందరగా మాకు న్యాయం చేయండి. న్యాయం చేసేసి మేమేం పెద్ద పెద్ద కోరికలు కోరట్లేదు, మేము మా ఉద్యోగ భద్రత కల్పించండి. మేము మా కుటుంబాన్ని పోషించుకునేటంత మాకు ఉద్యోగ భద్రత కల్పించి మన బిడ్డలకు న్యాయం జరిగేటట్టు మేము కూడా మాతో కృషి చేస్తున్నాము. ఇది ఒక్కటి దృష్టిలో పెట్టుకొని మా కోసం తొందరగా స్పందించండి. ఒకవేళ మీరు ఇన్ని రోజుల నుంచి స్పందించట్లేదు, మీరు ఎందుకు స్పందిస్తలేరో మాకు ఇంకా అర్థమైతలేదు. మీరు స్పందించకపోతే మేము ఎవరిని అడగాలి?
మీరు ప్రభుత్వమే పట్టించుకోవాలి కదా మమ్మల్ని. ప్రభుత్వం పట్టించుకోకపోతే మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి? మేము ఒకరొకరుగా వస్తే మళ్ళీ మీరు ఎవరు పట్టించుకోకనే కదా మేము ఈ రకంగా రోడ్ల పాలయ్యి రోజుకొక విధంగా మీకు నిరసన తెలియజేస్తున్నాము. మమ్మల్ని అందరినీ మీరు దయచేసి అర్థం చేసుకొని మా కోరికలని మీరు తీర్చి, కోరికలు అంటే మేము పెద్ద పెద్ద కోరికలు ఏం కోరలేదు మేడం. మాకు జస్ట్ ఉద్యోగ భద్రత కల్పించండి. ఉద్యోగ భద్రత కల్పించి మా కుటుంబాలను పోషించుకునేటంత శక్తి మాకు ఇచ్చి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం.
గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలో కావలిలో పనిచేస్తున్నాను టీజీటీ తెలుగు టీచర్గా. మేము 36 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క శాంతియుత మార్గంలో, గాంధీ మార్గంలో నిరసనలు అనేటటువంటివి తెలియజేస్తున్నాము. మేము స్కూల్లో ప్రిన్సిపాల్కి కానీ ప్రభుత్వానికి కానీ మేము వ్యతిరేకం కాదు.
కొంచెం కిందకి.
మేము 10-15 సంవత్సరాల నుంచి విధులు తూచా తప్పకుండా నిర్వహిస్తున్నాము. TGT, PGT, JL, PD, art and craft టీచర్లుగా విధులు నిర్వహిస్తున్నాము. మేము ఉదయం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు వర్క్ చేస్తాము. మా జీతాలు 9,500 నుంచి క్యాడర్ వైజ్గా 18,000 దాకా ఉన్నాయి. కాబట్టి మేము దాదాపు రోజులో 12-13 గంటలు అనేటటువంటివి మేము పనిచేస్తాము. అది మా యొక్క డిప్యూటీ సీఎం గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, మా విద్యాశాఖ మంత్రి గారు, అదేవిధంగా మా గిరిజన శాఖ మంత్రి గారు, 10 రోజులు అంటారు, మా యొక్క ప్రిన్సిపల్ సెక్రటరీ గారు 3 రోజులు అంటారు, మా సెక్రటరీ మేడం గారు 4 రోజుల్లో మీ పని పూర్తవుతుందని అంటారు. చాలీ చాలినటువంటి వేతనాలతో మేము సంవత్సరాల తరబడి మేము విద్యను అనేటటువంటి బోధిస్తూ ఉన్నాము. మేము ఎవరికి కూడా వ్యతిరేకం కాదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 1600 కుటుంబాలు రోడ్లు పడ్డాయి. సో రోడ్లు బాగు చేసుకోవడంతో పాటు మా జీవితాలు కూడా బాగు చేయాలని చెప్పేసి మీ యొక్క పాద పద్మాలకు, మా యొక్క డిప్యూటీ సీఎం పాద పద్మాలకు, మా విద్యాశాఖ మంత్రి పాద పద్మాలకు, మా ఆడపడుచు గిరిజన శాఖ మంత్రి సంధ్యారాణి మేడం గారి పాద పద్మాలకు, మా సెక్రటరీ మేడం పాద పద్మాలకు నమస్కరిస్తూ మాకు న్యాయం చేయమని చెప్పి, తగిన వేతనాలు చెల్లించమని చెప్పి, ఈ యొక్క చాలీ చాలని జీతాలతో మా కుటుంబాలను మేము నెట్టుకు రాలేమని చెప్పేసి మీకు తెలియజేస్తూ ఉన్నాము. మీరు వెంటనే స్పందించి మనల్ని కనికరించి ఇప్పటికైనా సరే మా కష్టాన్ని గుర్తించి మాకు జీతాలు పెంచాలా. ఈ యొక్క డిఎస్సికి మేము వ్యతిరేకం కాదు. మా యొక్క 1143 పోస్టులు డిఎస్సిలో కలపడం వల్ల మా కుటుంబాలు రోడ్డున పడ్డాయి. వాటిని మినహాయించి ఇన్ని సంవత్సరాలుగా మేము ఈ గిరిజన గురుకులాన్ని నమ్ముకొని పనిచేస్తున్నాం కాబట్టి మా కాంట్రాక్ట్ని కల్పించవలసిందిగా వేడుకుంటున్నాం. ధన్యవాదాలు.